హలో అండి, హాయ్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే live లో మా ఇంటి దగ్గర ఉన్న నేరేడు చెట్టు చూపిద్దాం అనుకుంటున్నాను. చెట్టు చాలా చిన్నదే, కానీ కాయలైతే బాగా కాసింది. చూసారా, ఇక్కడ ఏరైతే పెట్టారు మా మామయ్య గారు. ఇవన్నీ బౌల్లో వేసేద్దాం. అయ్యో, ప్రొద్దుటి నుంచి ఎండలో మర్చిపోయాం వీటిని. ఇదిగో ఈ గచ్చు మీద పడిన కాయే తీస్తాను, కింద పడిన కాయలు అయితే అస్సలు తీయను. చూసారా, కనిపిస్తున్నాయా మీకు? గుత్తులు గుత్తులు, కానీ చిన్న కాయలు అనమాట ఇవి, నేరేడు కాయలు, పెద్దవి కాదు. అవును, ఈ రోజంతా గార్డెన్ టూర్ అనమాట మనది. మన ఇంటి దగ్గర గార్డెన్ బాగా చిన్నదే, ప్లేస్ ఎక్కువే కానీ గార్డెన్ చిన్నదే. ఏముండవు, మొక్కలు తక్కువ, గడ్డి ఎక్కువ. కలుపు మందు అయితే కొడతారనమాట మా వారు. ఇదిగో మీకు కాయలు కనిపిస్తున్నాయి, కింద నేను చూపిస్తున్నా. లైటింగ్ సరిగ్గా ఉందా? పచ్చిగా ఉన్నాయి ఇవి ఇంకా. ఇలా కింద బాబా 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 ఇక్కడ చూడండి, ఇది లేటుగా వచ్చినట్టుంది దీని కాపు. ఎటు పక్క నుంచి క్యాప్చర్ అవుతుంది? ఓకే, చూసారా, చిన్న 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 కాయలు, ఇవన్నీ పెద్దవి అయిపోతాయి అన్నమాట. నేరేడు చెట్టు ఎంత పూజ చేసుకుందో, ఎందుకంటే live లో మీ అందరికీ కనిపిస్తుంది, మీ అందరూ కూడా చూస్తారు. చూడండి ఇక్కడ ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా, చిన్న కాయలు అన్నమాట ఇవి. ఈరోజు ఎన్నోలో కొద్దిగా అయితే ఉన్నాయి. ఇదైతే ఇక్కడ పెట్టేసి ఇలా వెళ్దాం. ఇక్కడైతే నిమ్మ చెట్టు ఇది చూసారా, నిమ్మకాయ పండు రాలి పడిపోయింది. అలాగే ఇలా వెళ్తే ఇక్కడ ఒకటి కనిపిస్తుందా మీకు? సారీ, ఆ కడ్డు వచ్చినట్టుంది.
ఇంకా కింద ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, తీయాలి. ఓకే, ఇక్కడ ఒకటి ఉంది. వావ్, మీకు కనిపిస్తుందా? కింద ఒకటి ఉంది, ఇటు పక్కన ఇక్కడ ఒకటి ఉంది. live నిమ్మకాయలు కట్ చేసుకోవడం, కట్ చేసుకోవడం కాదు, ఏరుకోవడం. ఇదిగో చూసారా, ఇలా చుట్టూ వెళ్తే ఇటు పక్కన ఎక్కడైనా ఉన్నాయా? లేవు. ఇదైతే నిమ్మ చెట్టు అనమాట. చూసారా, ఇక్కడ పండుకాయ ఉంది, నేరేడు పండు. కానీ ఇవి వగరగా ఉంటాయి తింటే, ఇంకా పండాలి అవి. ఇంకా చెట్టుకు చూసారా, పండిన కాయ ఎక్కడైతే ఉంది. ఇది ఇప్పుడు మనం కొయ్యకపోయినా రేపొద్దున కింద రాలిపోతుంది. కానీ రాలిన పండ్లే కోసుకుని మిగిలినవన్నీ చెట్టు గుంజుకుంటే ఎక్కువ రోజులైతే నిమ్మకాయలు మనం వాడుకోవచ్చు. ఇంకా మన ఇంటి దగ్గర ఏమేమి చెట్లు ఉన్నాయో చూపిస్తాను. live అందరూ ఏం చేస్తారో కానీ దానికి డిఫరెంట్గా మనం ఈరోజు ఈ పచ్చని ప్రకృతి, ఈ చెట్లు ఇవన్నీ చూద్దాం. ఇదైతే చింత చెట్టు, చాలా పెద్ద చింత చెట్టు. దీనికి విపరీతమైన పూత పూసి ఎప్పుడైతే కాయలు పడినాయి. చిన్న చిన్న చింతకాయలు మీరు ఎప్పుడైనా చూసారా? ఇదిగో కనిపిస్తున్నాయి మీకు? ఇక్కడ మూడు, ఇక్కడ ఒకటి. ఇవే పెద్దవి అవుతాయి అన్నమాట. పెద్ద పెద్ద కాయలు అయితే అవుతాయి. ఫస్ట్ అయితే పూత ఇలా పూస్తుంది. ఇలా పూసిన తర్వాత ఇలా చిన్న కాయలు వచ్చి, తర్వాత ఇలా కొద్దిగా పెద్ద కాయలు వచ్చి, ఆ తర్వాత ఇలా పెద్ద కాయలు వచ్చి ఇంకా పెద్దగా అవుతాయి. చూసారా పక్షులు ఎంత చక్కగా అరుస్తున్నాయో. పల్లెటూరులో ఇంతే అన్నమాట. అంతా చింత చెట్టు, ఇదంతా మన ప్లేసు, అదేమో ఆ ఇల్లు. సరే, ఇప్పుడైతే ఇక్కడ ఇవి చూద్దాం. ఇది సీతాఫలం చెట్టు. సీతాఫలం సీతాఫలం బయట గట్టిగా మాట్లాడితే బాగోదని చిన్నగా మాట్లాడుతున్నాను. మీకు వినిపిస్తుందో లేదో మరి తెలియదు నాకు. అయ్యో ఎంత క్యూట్గా ఉంది. మనం సరిగ్గా చూసుకుని వెళ్ళకపోతే మంచి మంచి కాయలతో పాటు మంచి మంచి పాములు కూడా ఉంటాయి ఇక్కడ. హే చూడలేదు, ఇది పెద్ద కాయ అయింది. అంటే ఇది పండికాయ ఏం కాదు, కొద్దిగా పెద్ద కాయ అయింది. చిన్న చిన్న పిందులు ఉన్నాయి చెట్టుకి. ఇవన్నీ పెద్ద కాయలు అయితే అవ్వవు, కొన్ని ఎండిపోతాయి. ఇదన్నమాట. ఇక్కడ కూడా ఒకటి కొద్దిగా పెద్ద కాయ అయితే ఉంది, మీకు కనిపిస్తుందా? ఇదైతే సీతాఫలం చెట్టు, అది చింత చెట్టు. ఇప్పుడు మనం మునక్కాయ చెట్టు దగ్గరికి వెళ్దాం. ములక్కాడలు అంటారు కొంతమంది, మునక్కాయలు అంటారు. ఆ చెట్టు ఇది చిన్న చెట్టు. అసలు దీన్ని ఓపికగా మించి చిన్న చిన్న దారాలు దారాల్లో వస్తాయి పిందెలు. చూడండి పూత, ఇది పూత, ఇది సన్నగా పిందెలు. తర్వాత ఇలా వస్తాయి, ఆ తర్వాత ఎలా వస్తాయి. పర్వాలేదు, ఈ రెండు అయితే వండేసుకోవచ్చు.
ఈ కొమ్మకు చూసారా అంత బాగా కాసిందో. ఇది అయిపోయిన తర్వాత ఇలా వస్తే ఇదైతే కరివేపాకు చెట్టు. ఇది మళ్ళీ సీతాఫలం చెట్టు. దీనికైతే మస్తు కాయలు అయితే వచ్చాయి. చిన్న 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 కాయలు, అసలు ఆకులు కూడా లేవు చూడండి, అన్నీ కాయలు. మనం బయటికి వెళ్ళి చూడొచ్చు కానీ అక్కడైతే కర్ర అడ్డుగా కట్టేశారు. మనం దాన్ని ఎప్పడం చేయడం మనం చేయలేం. కనిపిస్తున్నాయి మీకు? ఇదిగో ఒకటి ఇక్కడ కొమ్మలు కూడా ఇవన్నీ పెద్ద కాయలు అయితే చాలా కాయలు వస్తాయి మనకి. తినడానికి మంచిగా పళ్ళు వస్తాయి. అలా బయటికి వెళ్తే అన్ని సీతాఫల చెట్లే, అన్నీ అయితే కాయలే, కొన్నే కాసాయి. ఇక్కడ ఇంటికి పక్కనే కాలువ అయితే ఉంటుంది అనమాట మాకు. ఆ కాలువలో ఇప్పుడు వాటర్ అయితే లేదు. వాటర్ వచ్చిన తర్వాత మీకు తప్పకుండా చూపిస్తాను. అప్పుడు మరొక live చేద్దాం, ఓకేనా? అన్నీ కాయల చెట్లే. చెట్టు అని ఉంటే కాయ ఏ రోజైనా కాస్తుంది. అలాగే చెట్టు ఉంది కదా, కాయ ఏ రోజైనా కాస్తూనే ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఇలా చిన్న చిన్న చింతకాయలు తిన్నారా? ఇటువంటి తినలేదా? చాలా బాగుంటాయి. కొద్దిగా పుల్లగా ఉండవు. ఇలా కట్ చేసుకోవాలి, శుభ్రం నీట్గా తుడిచేసుకోవాలి. తింటే భలే ఉంటుంది. వగరగా పుల్లగా కొద్దిగా లైట్ లైట్గా ఉంటుంది అన్నమాట. కొద్దిగా పులుపు అయితే ఉండదు. చూసారా ఈ చెట్టు కింద ఎంత బాగుందో, గుబురుగా. వావ్! నేను కూడా వచ్చి చాలా రోజులైంది చెట్టు కిందకి, ఇప్పటి వరకు రాలే. వేసవకాలం అయితే ఈ చెట్టు కింద మంచం వేసి పడుకుంటే చాలా బాగుంటుంది. చైర్స్ వేసి కూర్చున్న చల్లగా ఉంటుంది. కావాలంటే ఈ కొమ్మకు ఉయ్యాలు కూడా కట్టుకోవచ్చు.
మీకు అన్నీ చూపించాను కానీ నేను కలబంద చూపించలేదు కదా. అంటే కొమ్మ కూడా ఇరిగిపోయింది. ఇక్కడ చాలా పెద్దది ఉండేది, ఇక్కడ తీసేసాం మొత్తం, కొద్దిగా ఉంది. ఇక్కడ కూడా నేరేడు చెట్టు అయితే ఉండేది, కొట్టేసాం. ఇప్పుడు మళ్ళీ పెద్దగా వచ్చిందనమాట. ఇక్కడైతే మరొక కరివేపాకు చెట్టు. మొన్నటి వరకు ఆకులన్నీ అస్సలు బాగాలేదు, ఇప్పుడు కొద్దిగా చిగురు పడుతుందన్నమాట. చిగురు వస్తుంది, బాగుంటుంది ఇప్పుడు. ఇది వేప చెట్టు. మా వారు రోజు వేపలతో కంపల్సరీగా బ్రష్ అయితే చేస్తారనమాట. ఈ వేప చెట్టుకి చూసారా మీరు, మర్రి చెట్టుకు వచ్చినట్టు ఓడల్లా అయితే వచ్చినాయి అనమాట, తీగల్లా సన్నగా. కానీ ఈ పట్టుకుని నిలబడ్డాం అనుకో కింద పడతారు, ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాయి అంతే. ఇవి నేరేడు చెట్టు అయితే అక్కడ ఉంది, అది అది నేరేడు చెట్టు. నేరేడు పళ్ళు నిమ్మకాయలు రెండు తీసుకుని చూసారా ఇక్కడ గడ్డలో ఎలా పడిందో నేరేడు పండు. భలే టేస్ట్ ఉంటుంది అనమాట, తియ్యగా ఉంటుంది. నేరేడు పండు సంవత్సరానికి ఒక్కసారైనా తింటే కడుపులో ఉన్న వెంట్రుకలు కూడా కరిగిపోతాయంట. అప్పుడప్పుడు మనం తినే ఫుడ్తో వెంట్రుకలు కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటాయంట. అవి మొత్తం కరిగిపోయి కడుపుని బాగా శుద్ధి చేస్తుందట. ఓకేనా? ఈ రోజుకైతే మాత్రం ఇంకా live ఆపేస్తున్నాను. రేపు మళ్ళీ live కలుద్దాం. Bye friends.